హిందువులకి సమానంగా, అంటే సమానంగా అనుకోవద్దు, సో కానీ సమానంగా క్రిస్టియానిటీ కూడా పెరిగే ఛాన్స్ కనపడతా ఉంది కదా ఇప్పట్లో ఈ మన తెలుగు రాష్ట్రాల్లో.
చాప కింద నీరు లెక్క పెరుగుతుంది, బలవంతపు మత మార్పిడి జరుగుతుంది, మభ్య పెడుతూ మత మార్పిడి, డబ్బులు ఆశ చూపిస్తూ మత మార్పిడి జరుగుతున్నది.
మరి దీని మీద మరి మీ స్టాండ్ ఏంటి? మరి చీకోటి స్టాండ్ ఏంటి?
డెఫినెట్గా నేను డైలీ గర్వాపీసి లాంటి ప్రోగ్రాములు చేయాలి. నేను ప్రతి ఒక్క సభకు, హిందువులకు సంబంధించిన సభకు పోయి ఇదే చెప్తున్నా, ప్రజలలో చైతన్యం చేస్తున్నా, ప్రజలలో మార్పు తెస్తున్నాము. ఇంకా సరిపోదు, ఇంకా మునుముందు చేయాలి. ఒక పాస్టర్ వచ్చి నాతో అంటాడు 2050 సంవత్సరం వరకు భారతదేశాన్ని మొత్తం క్రైస్తవ దేశంగా మారుస్తాను.
అవును,
అరే అమ్మ, ఔరంగజేబులు మొఘలుల్లో ఎంతోమంది ఎన్నో రకాల దాడులు చేస్తే ఏం బీకలేకపోయారా, మీరేం బీకుతారు బచ్చనా కొడుకులు.
కానీ మినిస్టర్లు అంటున్నారు కదన్న. ఇప్పుడు మినిస్టర్లే
ఓట్ల గురించి ఎంత నీచానికైనా ఎత్తుకుంటారు ప్రజాప్రతినిధులు.
మన కేటీఆర్ కూడా కల్వరి టెంపుల్కి వెళ్ళి ప్రార్థనలు చేయించుకున్న పరిస్థితి మనం చూసాం ఎలక్షన్స్కి ముందు. మరి అదే కేటీఆర్ మరి ఎందుకు హిందూ దేవాలయాలకి రాలేదు? మరి ఎక్కడ అంటే
అవన్నీ అడగారు. హిందూగాళ్ళు బొందుగాళ్ళు అంటారు కేటీఆర్ అలానే కేసీఆర్, హిందూగాళ్ళు బొందుగాళ్ళు అంటారు. మరి ఇదే మాట మరి క్రిస్టియన్ అనగలుగుతావా? ఇదే మాట ముస్లిం అనగలుగుతావా? ముస్లిం నాయకులను అనగలుగుతావా? మళ్ళీ చేస్తే యజ్ఞాలు, పూజలు, హోమాలు అన్నీ చేస్తారు. ఎవరి గురించి? హిందుత్వంపై దాడి జరిగితే ప్రొటెస్ట్ చేస్తే హిందువులను అరెస్ట్ చేస్తాం కేసీఆర్ ప్రభుత్వంలో.
అవును.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎట్లనే ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి నువ్వు హిందుత్వము అది ఇది నా అంత పెద్ద పూజ ఎవడు చేయడు, నా అంత భక్తుడే లేదని కేసీఆర్ చెప్తాడు.
అవును.
మళ్ళీ అదే కేసీఆర్ హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నాడు. మళ్ళీ అదే కేసీఆర్ గోవును రక్షించేటోళ్ళు గో సైనికులపై కేసులు, గోవును రక్షిస్తే కేసులు. మీ పోలీస్ వ్యవస్థ కరెక్ట్ లేకనే కదా గోవులు అడ్డగోలుగా కబేళాలకు పోతున్నాయి. బార్డర్లలో ఆపితే వాళ్ళపై కేసులు, వాళ్ళపై హత్యాయత్నం కేసులు, వాళ్ళపై పీడీ యాక్టులు గోరక్షకులపై. మేము ధర్మం గురించి మాట్లాడితే మాపై కేసులు. ఈ కేసులు సరిపోక ఓల్డ్ సిటీలు తీసుకుపోయి కావాలని వెపన్స్ కేసులు పెట్టారు, నోరిప్పితే కేసులు, మా లీడర్లను తీసుకుపోయి పీడీ యాక్ట్లు పెట్టారు.
అవును.
మళ్ళీ నువ్వు అంటావు నా అంత పెద్ద భక్తుడు లేడు, నా అంత పూజలు ఎవడు లేడు ఇండియాలో అని చెప్తావు. అంటే ప్రజలకు చూపించడానికి, హిందువులను మోసం చేయడానికి, హిందూ ఓట్ల గురించి మోసం చేయడానికి పూజలు చేస్తాడు. ఎంకకెళ్ళి చేసేది మాత్రం ఎంఐఎం సంకనాకుతారు. ఆ గవర్నమెంట్ 10 ఏళ్ళు ఎంఐఎం సంకనాకారు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా సంకనాకుతారు. మరి ఆ 7 సీట్ల మీద ఎందుకంత ప్రేమ, ఒక ఎంపీ సీటు ఎందుకంత ప్రేమనా భయమా, మరి ప్యాకేజీల కమ్ముడు పోతారో తెలియదు.
బేసిక్గా ఈ ఏడు సీట్లు అనేది కూడా ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. కానీ బేసిక్గా హిందువుల నుంచి ఎవ్వరు కూడా గెలవలేదు అక్కడ కదా.
ఎందుకు గెలవలేదంటే హిందువులలో ఐకమత్యం లేదు. ఆడ హిందూ ఓట్స్ స్ప్లిట్ అవుతాయి, ముస్లిం ఓట్స్ వన్ సైడ్ వాని ఎవడని ఉండని వానికే పడతాయి.
మరి హిందువుల ఓట్లు కూడా అటు పడితేనే కదా ఎక్కువ శాతం. ఇప్పుడు వాళ్ళు కూడా
హిందూ ఓట్లు కాదు, మన ఓట్లు బీఆర్ఎస్కి పోతాయి, కాంగ్రెస్కి పోతాయి, బీజేపీకి పోతాయి, ఇండిపెండెంట్ నా కొడుకులు ఉంటారు, ఇంతమంది ఉంటారు.
స్ప్లిట్ అవుతాయి.
వాళ్ళ ఓట్లు వన్ సైడ్. నువ్వు వాళ్ళకి ఇల్లులు కట్టించి వాళ్ళకు ఒక ప్యాలెస్ కట్టించినా వాళ్ళు ఎంఐఎం పతంకేస్తారు.
అంటే ఈ మధ్య కాలంలో చాలామంది మినిస్టర్లు ఈ సనాతన ధర్మం అనే అంశాన్ని ఎత్తుకుంటా ఉన్నారు. దీన్ని రాజకీయ కోణంలో చూడాలా, నిజంగానే సనాతన ధర్మం అనేది ఆ అంశం మీద చూడాలి?
ఇప్పుడు ఎంత చేసినా బయటికైతే తెలిసిపోద్ది అది యాక్టింగా నిజమా.
హ్మ్.
తెలిసిపోద్ది, ప్రజలు గ్రహిస్తారు. ప్రజలేం అమాయకులు కాదు, మూర్ఖులు కాదు, ప్రజలు హిందూ సోదరులు గ్రహిస్తారు.
హ్మ్. అంటే మీరు కూడా గోరక్ష, ధర్మరక్ష అని ఎప్పటి నుంచి ఎత్తుకున్న పరిస్థితి. అంటే పాలిటిక్స్‌లో సంబంధం లేకుండా.
డెఫినెట్గా మా కేసులైనా మేము ఫార్వర్డ్ అవుతున్నాం. మేము పాలిటిక్స్ తోటి సంబంధం లేదు. బీజేపీకి రాకముందే నేను సనాతన ధర్మం గురించి కొట్లా, హిందుత్వం గురించి కొట్లాడుతున్నా, కేసులు కూడా పెట్టు.
అవును. కానీ ఇటీవల మరి పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మం ఎత్తుకుంటా ఉన్నారు.
హిందుత్వం అవసరం కదా, హిందుత్వాన్ని కాపాడేటోళ్ళు కావాలి కదా. chikoti praveen XYZ ఒకరిద్దరితో అయ్యే పని కాదు, ఒకరిద్దరితో అయ్యే పని కాదు.
హ్మ్.
ఇంకా రాజకీయ నాయకులు, పవర్ ఉన్న నాయకులు అయితే ఇంకా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మాకు లిమిట్, ఇప్పుడు ఇండివిజువల్కి ఎవరికైనా ఒక లిమిటెడ్ శక్తి ఉంటుంది, దాని ఇంకా వ్యవస్థ ఉంటే ఇంకా హిందుత్వం గురించి పోరాటం. పవన్ కళ్యాణ్ మంచి పని చేస్తున్నారు హిందుత్వం గురించి.
సో, గతంలో ఆయనే హిందుత్వాన్ని గురించి కాదు, నేను క్రిస్టియన్‌కి సంబంధించిన వాడిని. నా భార్య క్రిస్టియన్ మతస్థురాలు అంటూ కూడా అని మాట్లాడడం జరిగింది కదా! సో, నా తండ్రి కూడా దీపారాధన చేస్తున్నప్పుడు సిగరెట్ వెలిగించుకున్నాడు. ఈ అంశాల గురించి గతంలో ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది కదా!
ఇప్పుడు అవసరం హిందుత్వం ప్రమాదంలో ఉంది.
హ్మ్.
ఇప్పటి నుంచి దాన్ని కాపాడుకోకపోతే పోతే 20 ఏళ్ళలో మనం మైనార్టీ లేదు. ఆల్రెడీ భారతదేశంలో 2,000 నుంచి 3,000 మండలాల్లో మనం మైనార్టీ లేదు.
అవును.
మైనార్టీలు అయితే ఏమవుతుందంటే మన బంగ్లాదేశ్లో ఏమైనా హిందువులపై దాడి జరుగుతుంది, అటని దాడి జరుగుతుంది.
హ్మ్.
మనకున్న దయాగుణం, మంచి గుణము వేరే మతాలలోకైతే ఉండదు చెప్తున్నా.
హ్మ్.
మన ఆస్తులు లాక్కుంటారు. గతంలో చూడలేదా మొఘలుల పాలనలో, రజాకారుల పాలన చూడలేదా?
హ్మ్. అవును.
స్త్రీలపై ఎన్ని దాడులు చేసి చూడలేదా? ఆస్తులు ఎన్ని గుంజుకున్నా చూడలేరా?
రైట్. రైట్.
ఎన్ని హత్యలు చేసి చూడలేదా?
అవును.
మరి రేపు అదే కావచ్చు. హిందుత్వం తగ్గితే, హిందువుల గురించి పోరాటం చేయకపోతే రేపు మనం మైనార్టీలు అయితే అదే అవుతుంది. బంగ్లాదేశ్లో రీసెంట్గా చూడలేదా?
హ్మ్. ఇటీవల కేఏ పాల్ గారు కూడా మాట్లాడుతూ ఒక పాయింట్ రైజ్ చేశారు ఆయన. అది ఏంటంటే ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎన్ని చర్చిలు ఉన్నాయో వాటి డీటెయిల్స్ అన్నీ సేకరించండి, అవి నాకు కావాలి, ఖచ్చితంగా ఈ చర్చిల మీద యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఒక స్టాండ్ వచ్చింది. మీరు దీన్ని ఆహ్వానిస్తారా?
ఎస్, అబ్సల్యూట్లీ ఆహ్వానిస్తా. ఎన్నో చర్చులు వితౌట్ పర్మిషన్ ఉన్నాయి, ఎన్నో చర్చుల ముసుగులల్లా ఘోరాలు జరుగుతున్నాయి, మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి జరుగుతుంది, వసూళ్లు జరుగుతున్నాయి, ఫండ్స్ మిస్యూజ్ చేస్తున్నారు, దశం భాగం అని ప్రజల్ని దోచుకుంటున్నారు, క్రిస్టియన్ ముసుగులో ఎన్నో జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా లిస్ట్ తీసుకోవాలి. దానిపై అట్లాంటివి ఏమన్నా ఉంటే జెన్యున్ ఉంటే, ఇప్పుడు చూడండి వాళ్ళ చర్చిలు వాళ్ళ ప్రార్థన స్థలాలు జెన్యున్ ఉంటే ప్రాబ్లం లేదు, జెన్యున్ లేకపోతే మాత్రం డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్. అవును. అవును.